కార్తీక మాసంలో అయ్యప్ప దీక్షలు చేపడుతూ ఉంటారు. అయ్యప్ప దీక్షను మండలం పాటు అంటే 41 రోజుల పాటు దీక్షను చేపడతారు. ఈ 41 రోజుల పాటు చేపట్టిన దీక్షా సమయంలో నిత్యం స్వామిని అర్చించటం, స్వామికి పూజలు నిర్వహించటం, స్వామి సేవను చేయటం వంటివి చేస్తూ ఉంటారు. దీక్ష పూర్తయ్యే సమయంలో ఇరుముడితో శబరిమలకు వెళ్ళి స్వామి అయ్యప్పను దర్శించుకొని ఇరుముడిని విప్పుతారు. దీక్షాకాలంలో ఇరుముడిని ఎందుకు కడతారు, దాని ఆంతర్యం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇరు అంటే రెండు అని అర్థం. ఇరుముడి అంటే రెండు ముడులు అని అర్థం. ఇరుముడిలోని మొదటి భాగంలో నేతితో నింపిన కొబ్బరికాయను, పసుపు, అగరబత్తి, సాంబ్రాణి, వత్తులు, తమలపాకు, పోకచెక్కలు, నిమ్మపండు, బియ్యం, పెసరపప్పు, అటుకులు, మరమరాలు, నూరిన 3 కొబ్బరికాయలను పెడతారు. రెండవ భాగంలో ప్రయాణానికి అవసరమైన బియ్యం, ఉప్పు, మిరపకాయలు, పప్పు, నూనె వంటి వస్తువులను ఉంచుతారు. ఈ రెండు భాగాలను కలిపి ఇరుముడి అని చెబుతారు. అయితే ఈ రెండు ముడులను భక్తి, శ్రద్ధ పేరుతో పిలుస్తారు. భక్తి భాగంలో కొబ్బరికాయలు ఉన్న వాటిని, శ్రద్ధ భాగంలో ప్రయాణంలో ఉపయోగించవలసిన ద్రవ్యములను ఉంచుతారు. ఈ రెండింటిని ఓంకారం అనే తాడుతో బిగించి కడతారు. భగవంతుని పట్ల భక్తి, శ్రద్ధ ఉంటే అక్కడ పరమశివుడు ఉంటాడు, ప్రణవనాదం ఉంటుంది. దానికి చిహ్నంగానే ఓంకారం అనే తాడును ఉపయోగించి రెండింటిని బంధించి కడతారు. ఆ తరువాత ఎవరి చేతుల మీదుగానైతే దీక్షను తీసుకున్నారో ఆ గురుస్వామి చేతి నుంచి 3 సార్లు బియ్యాన్ని ముద్ర సంచిలో వేయిస్తారు. ఇలా ముద్ర సంచిలో 3 సార్లు బియ్యం వేయటం వలన యాత్రా సమయంలో కలిగే 3 విధాలైన విఘ్నాల నుంచి బయటపడతారని ఒక ప్రగాఢమైన నమ్మకం. మొదటిది ఆది దైవిక విఘ్నం, అంటే మెరుపులు, వర్షం, వడగండ్లు వంటి వాటి నుంచి బయటపడాలని. ఇక రెండవది ఆది భౌతిక విఘ్నం, అంటే భూకంపాలు, అగ్ని ప్రమాదాలు, వరదలు వంటి వాటి నుంచి బయటపడాలని. ఇక మూడవది ఆధ్యాత్మిక విఘ్నం, అంటే జడత్వము, భక్తి శ్రద్ధలు సన్నగిలటం, కామ క్రోధాది అరిషడ్వర్గములు చుట్టుముట్టకుండా ఉండేలా చూడాలని కోరుకుంటూ 3 సార్లు బియ్యాన్ని ముద్ర సంచిలో వేస్తారు. ఇలా భక్తి, శ్రద్ధ అనే ఇరుముడిని తలపై పెట్టుకొని స్వాములు శబరిమల యాత్రను చేస్తారు. స్వామి సన్నిధానంలో ఇరుముడిని స్వామికి సమర్పిస్తారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.